ఏం పేరు బ్రదర్ మీ పేరు?
నా పేరు మొహమ్మద్ ఫారూక్.
ఫారూక్. ఏం చేస్తారు మీరు?
మేము టైలరింగ్ చేస్తాం.
ఏం చేస్తారు? మళ్ళీ ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎట్లా ఉందన్న ఇక్కడ వరంగల్ సైడ్?
ఈడ ఈడ బాగానే ఉంది. enugula rakesh reddyకి మంచి మెజార్టీతోనే గెలిపిస్తాం.
అవునా, మరి తీన్మార్ మల్లన్న కూడా ఉన్నాడు ఇక్కడ తర్వాత ఆయన.
తీన్మార్ మల్లన్న అన్ని బోగస్ మాటలు, బోగస్ కథలు.
అంతేనా?
అది
ఎట్లా అనిపించింది బోగస్ మాటలు, బోగస్ కథలు?
యూట్యూబ్లలో పెట్టి ప్రజల మోసం చేసుడు తప్ప ప్రజల సేవ చేసిన వ్యక్తి కాదు.
కాదు. అట్లాంటి వాడు ఇప్పుడు నేను పూటకో మాట పూటకో పార్టీలో చేరే వ్యక్తి ఈరోజు ఎమ్మెల్సీ అవుతా అని చెప్పేసి జనంలో వస్తూ ఉన్నాడు, అటు ఇటు ఏదో చెప్తా ఉన్నాడు ముచ్చట. మరి ఏమంటారు ప్రజలు, ఏమనుకుంటారు అసలు మేధావులు ఏమనుకుంటారు, ఇలాంటి గ్రాడ్యుయేట్స్ ఏమనుకుంటారు?
ఇప్పుడు గత congress ప్రభుత్వం అబద్ధాల మోసాలతోనే ప్రభుత్వం చేపట్టింది. ఇప్పుడు ప్రజలు కూడా గ్రహిస్తారు. ఇప్పుడు అందులో భాగంగా గ్రాడ్యుయేట్ అంటే చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఇంతో అంతో తెలివి ఉన్నవాళ్ళు, పది మందికి చెప్పేవాళ్ళు, వాళ్ళు గుర్తించి ఎవరికి ఓటేస్తే బాగుంటుంది అని గుర్తించి ఓటేస్తారు వాళ్ళు.
అవును అవును, అవును, ఒక మాట మీద ఉంటాడు, రైతులను చెప్తాడు కొడతా అంటాడు, ఆ తర్వాత అసలు ఆయన ఇంత ఉందా అంత పొడుగు ఉందా అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఈరోజు ప్రజల కాడికి వచ్చి నన్ను శాసన మండలికి పంపిస్తారా, శ్మశాన వాటికి పంపిస్తారా అని అడుగుతున్నాడు. మరి ఎట్లా చూస్తారు జనాలు ఇదాన్ని?
ఈరోజు జనాలు మాత్రం ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న మీద మండిపాటు బాడంగా బాగానే ఉంది. ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడిస్తారు ఆయన, ఓడిస్తారు, ఖచ్చితంగా ఓడిస్తారు.
ఓడిస్తారు. ఓకే, బీజేపీ పరిస్థితి ఏందన్న ఈడ?
బీజేపీ ఇక్కడ మాత్రం ఏం లేదు, ఇక్కడ పరిస్థితి బీజేపీ లేదు, అసలే లేదు.
అంతేనా? సేమ్ అసలే ఎందుకు రాకేష్ రెడ్డికి ఓటు ఎందుకు వేయాలంటే ఏమని చెప్తారు గ్రాడ్యుయేట్స్?
రాకేష్ రెడ్డి ఏంటంటే ఒక బీద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, వాళ్ళది ఇక్కడనే మా వరంగలే. పేదవాడంటే ఏందనేది ఆ సార్కి తెలుసు. గా మన వ్యవసాయ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అంటే జీవన విధానం ఎట్లుంటుంది, ఎదుటి వ్యక్తిని ఎట్లా ఆదుకోవాలి, బీదవారిని ఎట్లా చేయాలి, చదువుకున్న వ్యక్తిని ఎట్లా ప్రోత్సహించాలి అనేది ఆ సార్ దగ్గర ఉన్నది.
ఓకే,
కాబట్టి ఆ సార్కి మేము ఎక్కువ మెజార్టీ ఇవ్వగలుగుతాం, ఇస్తాము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం.
ఇస్తారా? Okay brother, thank you, thank you very much, thank you.